ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఎవరైతే ఏమి కోరుకుంటారో ఈ గురుగీతా శాస్త్రాన్ని ధ్యానించేటువంటి యోగి పురుషుడు దేనిని దేనిని ఇష్టపడతాడో, దేనిని కోరుకుంటాడో ఆ సర్వస్వాన్ని కూడా పొందుతూ ఉన్నాడు. ఆ మహాపురుషుడు సకల మహా సమృద్ధులతోనూ అనేక అభివృద్ధులతోనూ అన్ని మహా సంపదలు కూడా సమృద్ధితోనూ సర్వ విభూతి అయినటువంటి జ్ఞానము, వైరాగ్యము మొదలైనటువంటి మహాభాగ్యాలతో కూడా కూడి సమస్తమైనటువంటి విద్యలతో కూడా పరిపూర్ణుడై తొలతూగుతూ ఉంటాడు అని చెబుతూ, ఈ విషయం నందు ఇంకేమైనా సందేహం ఉన్నదా అంటే అస్సలు ఈ గురు గీతా శాస్త్రాన్ని పఠించినటువంటి వారికి ఇటువంటి సకల ఐశ్వర్యాలు కూడా, శ్రవణం చేసినటువంటి వారికి కూడా సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇందులో ఏ సందేహము లేదు. ఇది శాశ్వతమే అవడము చేత ఎల్లప్పుడూ కూడా నిత్యమైనటువంటి శాశ్వతమైన మంగళకరాలనే ఇస్తూ ఉంటుంది. అంతేకాదు మహాపవిత్రమైనది, అఖండమైన పుణ్యరాశి. అంటే ధ్యాతలను మహాపవిత్రులుగాను పుణ్యాత్ములుగాను కూడా చేస్తూ ఉంటుంది. ఎవరైతే దీనిని ఈ శ్రీ గురుగీతను ఆశ్రయించి ఉన్నారో, నిరంతరం పఠనము లేదా శ్రవణము చేస్తూ ఉన్నారో అటువంటి వారిని అఖండ పుణ్యరాశులుగా మహాపవిత్రవంతంగా చేస్తూ, అంతేకాదు అటువంటి ధ్యాతలను మహాపవిత్రాత్ములుగాను చేస్తూ ఉంది అని చెబుతూ, ఆధ్యాత్మికము మొదలైనటువంటి తాపత్రయాలు ఏవైతే ఉన్నాయో ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికము అనేటువంటి తాపత్రయాలు, ఈ తాపముల చేత నశించిపోయేటువంటి వానికి సకల దుఃఖ నికుంజాలును అన్నింటినీ కూడా ఏ దుఃఖాలైతే ఉన్నాయో అటువంటి వాటిని మొత్తాన్ని కూడా దగ్ధం చేసేసి వేస్తుంది. అంతేకాదు కేవలము ఇది ఎటువంటిది అంటే సుఖస్వరూపమే అయి ఉన్నది.
ఎలాంటిది అంటే మంగళకరమైనది, శివము, పరిపూర్ణము, సర్వపూర్ణకాముడే అవుతాడు. ఇది సర్వ విధాలా కూడా ఆనందాన్నే చేకూర్చుతుంది అని తెలియజేస్తూ, అంతేకాదు దీనిని పఠించేటువంటి వారు లేదా దీనిని జపించేటువంటి వారు, పఠించడానికి శక్తి లేనప్పుడు మరి దానిని వినేటువంటి వారు కూడా పరమశాంతిని పొందుతారు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే తాపత్రయాది సకల దుఃఖాలు కూడా నశించిపోతాయి. తాపత్రయాలు అన్నప్పుడు ఈ ప్రకృతి సంబంధమైనటువంటి వచ్చేటువంటి ఈతి బాధలు, మరి శారీరక మానసికమైనటువంటి వికారాలు, శారీరక రుగ్మతలు, అంతేకాదు మరి ఇంకా కూడా అధిదైవికంగా పిడుగులు, అధికమైనటువంటి తుఫానులు, మరి ఇంకా కూడా ఉరుములు, మెరుపులు, సర్పాలు, వృశ్చికాలు లేదా వాహనాల ప్రమాదాలు, ఇటువంటివి. అంటే ఇటువంటి తాపత్రయాలు వల్ల మనిషి పడేటువంటి బాధలు అవన్నీ కూడా నశింపజేసేస్తుంది ఈ గురుగీతను పఠించేటువంటి వారు, వినేటువంటి వారు కూడా దాని నుండి తరించిపోతారు. సకల దుఃఖాలు వారికి నశించిపోతాయి. అంతేకాదు జ్ఞానస్వరూపులే అవుతూ ఉన్నారు. కాబట్టి ఇది సర్వులకు కూడా ఎటువంటిది, ఏమి ఇస్తుంది అంటే పరమశాంతినే ఇస్తుంది. దీని యొక్క మహిమను గురించి చెప్పాలి అంటే ఏమని చెప్పగలం? చెప్పలేం కదా. ఎందుకు అంటే ఇది అనిర్వచనీయం. ఎక్కడ ప్రారంభించి ఎక్కడ ముగియాలి అంటే సర్వేక సమస్తాన్ని అదే కవచంలాగా రక్షించేటప్పుడు ఇదిగో ఈ క్రియలో రక్షిస్తుంది, ఈ పఠనంతో రక్షిస్తుంది అని చెప్పడానికి లేదు. దీనిని శ్రీ గురుగీతను ఎవడు ఆశ్రయిస్తాడో సదా శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించిన వాడే అవుతాడు. శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించినటువంటి వాడు నిజమైనటువంటి భక్తి కలిగిన వాడైతే వాడు సదా రక్షింపబడతాడు. దేని నుండి రక్షింపబడతాడు? తాపత్రయాల చేత పీడింపబడడు. మళ్ళీ కూడా జనన మరణాల నుండి కూడా రక్షించబడి శాశ్వతమైన పరమపద ప్రాప్తినే పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు అనేక వ్రతాలు, దానాలు, పూజలు, తీర్థ స్నానాలు, మహాత్ముల యొక్క సందర్శనాలు చేసి మరి ఉన్నటువంటి వారు కూడా, ఒకవేళ పిల్లలు లేనటువంటి వారు, అంటే కొంతమందికి పిల్లలు అంటే ఆడపిల్లల్ని పెద్దగా లెక్క చేయరు. పుత్రులు అపుత్రస్య గతిర్నాస్తి అనేటువంటిది, పుత్రులు ఉంటేనే వారు పున్నామ నరకం నుండి తప్పించుకుంటారు అనేటువంటి కొన్ని లోకోక్తి విషయాలనే పట్టుకొని మూర్ఖంగా ప్రవర్తించేటువంటి వారు, వారు సైతం కూడా అంటే వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు లేనటువంటి వారు మరి ముఖ్యంగా కూడా మగపిల్లలు లేనటువంటి వారు ఏం చేసేవాళ్ళు అంటే, ఇప్పుడంటే అంతా సమానంగా ఆధునిక కాలంలో అంతా సమానంగా వచ్చింది. గత 30 సంవత్సరాల క్రితం వరకు కూడా మగపిల్లలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఆడపిల్లలకి ఇవ్వలేదు. అయితే ఆ మగపిల్లలు అంటే పుత్రులు పుట్టినటువంటి వారు ఏం చేసేవాళ్ళు? అనేక వ్రతాలు చేసేవాళ్ళు, దానాలు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, తీర్థ స్నానాలు చేసొచ్చేవాళ్ళు, మరి మహనీయుల యొక్క సందర్శనం చేసేవాళ్ళు. ఇలా చేసి కూడా పుత్రులు కలగకపోతే, అంతేకాదు కొంతమందికి అయితే పుత్రులు మాత్రమే కాదు, అసలు పిల్లలే కలగకపోతే, ఆడపిల్లలు కూడా పుట్టకపోతే వారిని ఏమంటారు అంటే, వాళ్ళని పిల్లల్నే కనలేని స్త్రీని గొడ్రాలుగా అని చెప్తారు. అంటే వంధ్య అంటే బిడ్డలు లేని ఆమె, ఆమెని బిడ్డలు పుట్టనామెను గొడ్రాలు అంటారు. ఆ విధంగా ఉండేటువంటి స్త్రీలు గనక ఈ గురుగీతా శాస్త్రాన్ని పరమభక్తితో ఆశ్రయించినట్లయితే, ఈమె ఇంతకుముందు ఏమనుకుంటుంది? నేను అనేక వ్రతాలు చేశాను, దానాలు చేశాను, పూజలు చేశాను, అనేక పుణ్యతీర్థాల్లో స్నానాలు చేసి వచ్చాను, అనేక పుణ్యక్షేత్రాలు సందర్శించాను, సాధు మహనీయులను సేవించాను, కానీ పిల్లలు కలగాలి, సంతానం కలగాలి అనేటువంటి ఆశ అయితే నెరవేరలేదు. కేవలం ఈ గురుగీతను పఠిస్తే అవుతుందా అంటే అవుతుంది. భక్తితో ఎవరైతే ఈ గుడ్రాలుగా ఉన్నటువంటి స్త్రీలు గురుగీతా శాస్త్రాన్ని పరమ భక్తితో కనుక దానిని ఆశ్రయించినట్లయితే వారికి తప్పనిసరిగా మంచి పుత్రులు, మంచి సంతానము అనేటువంటిది కలుగుతుంది అని తెలియజేస్తూ, కాబట్టి ఇది వంద్యాసుపుత్రదాయిక కూడా చెప్తూ ఉన్నది. అంటే బిడ్డలు లేని ఆమెకి మంచి సంతానం కలిగేటువంటి సంతానాన్ని ఇచ్చేటువంటి వరప్రదాయిని శ్రీ గురుగీత అని తెలియజేస్తూ, ఇంకా కూడా స్త్రీలు ఏమని కోరుకుంటారు? ఎక్కువగా మహిళలు సర్వకాలముల యందు కూడా వాళ్ళు మాంగళ్యంతోనే కూడి ఉంటారు, కూడి ఉండాలని కోరుకుంటారు. మరి ఎట్లా అంటే మాంగళ్యంతో కూడి ఉంటారు కదా, ఆ మాంగళ్యంతో కూడి ఉన్నటువంటి వారు ఎప్పటికీ కూడా వితంతువులు కానే కారు. ఒకవేళ ఆ వితంతు భయాన్ని పొందకుండా నిత్యము కూడా ఆ భయాన్నే పొందుతూ ఉంటారు. వారికి ఎటువంటి భయం ఉండదు. అంటే తనకంటే తన భర్త ముందు చనిపోతాడేమో అనేటువంటి భయం కూడా ఉండదు. అంత మాత్రమే కాదు, మరి సర్వ సౌభాగ్యపూర్ణులై మహాసుఖాలను కూడా పొందుతూ ఉన్నారు సౌభాగ్యవశముతోటి. అంటే వారి యొక్క శరీరము పతనమయ్యేటంత వరకు కూడా, వారు జీవించి ఉండునంత వరకు కూడా తన భర్త క్షేమంగా ఉండి తను పుణ్యస్త్రీగా ఉండేటువంటి భాగ్యాన్ని కలిగి ఉంటుంది. అటువంటి మహాసుఖాన్ని కూడా ఆమె ఏ సుఖాన్ని కోరిందో సత్సంతానాన్ని పొందుతుంది. తన భర్తకి అకాల మృత్యు దోషము అనేటువంటిది కూడా హరించేదిగా ఉంటుంది. అంతేకాదు, ఈ విధంగా గురుగీతా శాస్త్రము అనేటువంటిది ఇప్పుడు మనం తెలియజేసుకోవాలంటే ఇది సర్వసౌఖ్యదాయిగానే ఉన్నది కదా. ఎలాగంటే సర్వ సుఖాలను కూడా ఇస్తూ ఉన్నది. ఏ విధంగా దరిద్ర్యాన్ని పోగొడుతుంది, మంచి తెలివితేటలను ఇస్తుంది, జ్ఞానాభివృద్ధి చేస్తుంది, విద్యా పటిమను పెంచుతుంది, మన ప్రభావాన్ని, కీర్తిని, యశస్సుని పెంచుతుంది, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలని ఇస్తుంది, జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని ఇస్తుంది, వితంతువులు కాకుండా ఉండేటువంటి భయం లేకుండా మరి మంగళ సౌభాగ్యదాయకమైనటువంటి పుణ్యస్త్రీలుగా మాంగళ్యవంతులుగానే వారు శరీరాన్ని వదిలిపెట్టేటట్టుగా సర్వసుఖాలను ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ గురి గీతాశాస్త్రం ఎటువంటిది అంటే సర్వసౌఖ్యదాయిని, అంటే ఏది కోరుకుంటే అది ఇస్తుంది. అయితే ఇప్పుడు ఏది కోరుకుంటే అది ఇస్తుందా అని పుస్తకం ముందు పెట్టుకొని కోరుకుంటే కాదుగా, ఇది భక్తి విశ్వాసాలతో కూడుకొని సదా దీనిని పఠిస్తూ జపిస్తూ దీనినే మననం చేస్తూ దీని పట్ల దీనినే ఆశ్రయించి దీని యందు మరి పరిపూర్ణమైనటువంటి భక్తితో చేసినటువంటి వారికి మాత్రం తప్పనిసరిగా సిద్ధిస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఒక్క మరి స్త్రీలకే సత్సంతానం సౌభాగ్యవంతం అనేటువంటిది ఉంటుందా అంటే అదే కాదు, ఎవ్వరు దీనిని ఆశ్రయిస్తే వారికి మహారక్షగా కూడా ఉంటుంది. సర్వులకు కూడా మహారక్షగా వారిని ఎల్లవేళలా కూడా వెన్నంటి ఉండి వారిని రక్షిస్తూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని నిశ్చయించి మరీ తెలియజేస్తూ, అంటే ఈ గీతాశాస్త్రం యొక్క ఈ గురిగీతాశాస్త్రం యొక్క మహిమను ఈ విధంగా దృఢంగా పటిమతో కూడి తెలియజేస్తూ, ఆయురారోగ్యమైశ్వర్యం పుత్రపౌత్ర వివర్ధనం నిష్కామ జాపి విధవా పఠేన్ మోక్ష మవాప్నుయాత్. ఈ గురిగీతాశాస్త్రము దీర్ఘమైనటువంటి ఆయుష్ని ఇస్తుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు మార్కండేయుడు ఉన్నాడు, ఆయన వరప్రధానంతో ఈశ్వరుని యొక్క వరప్రధానంతో మృకండు మరుద్వతికి ఉదయించాడు. అయితే ఆయనకు 12 సంవత్సరాల వయసులో గండం ఉన్నది. ఆ గండాన్ని బాపుకునేటువంటిది ఏ విధంగా చేసుకున్నాడు? ఎవరన్నా చేశారా? తల్లిదండ్రులు చేశారా? ఇంకెవరన్నా మరి బంధుమిత్రులు చేశారా? లేదు. ఇక్కడ ఎవరు తింటే వాళ్ళ ఆకలి తీరినట్లుగానే ఎవరి వారి యొక్క అత్యంత భక్తి శ్రద్ధలతో వారు తగినటువంటి వారికి ఇష్టం వచ్చినటువంటి కోరికను నెరవేర్చుకుంటారు. అదేవిధంగా ఆ మార్కండేయుడు గనక 12 సంవత్సరాల వయసులో మరి మహాదేవుణ్ణి ప్రార్థించి మహాలింగం యొక్క ఆలింగనం ద్వారా అప్పుడు మహాదేవుడు ఆయన ఆ యముణ్ణి ఎదిరించి యముణ్ణి పారద్రోలి మార్కండేయుని రక్షించి 4-5 ప్రళయాంత కాలాల వరకు కూడా ఎన్ని ప్రళయాలు వస్తూ పోతూ ఉన్నా ఆయనకు ఎటువంటి మరి ముసలితనం కానీ ఏమీ లేకుండా ఆయన యొక్క శరీరం ఎటువంటి మార్పు చెందకుండా ఉండగలిగినటువంటి స్థితి దేని ద్వారా ఆయన పొందాడు అంటే ఆయన యొక్క అఖండమైన భక్తి తత్వము చేతనే అంత అమూల్యమైనటువంటి వరప్రదానం ఈశ్వరుడు చేశాడు. అటువంటి వరం మార్కండేయుడు పొందాడు. ఆ మార్కండేయ మహర్షి ప్రళయకాలంలో కూడా మర్రి ఆకు మీద ఉన్నటువంటి ఆ వటపత్రశాయి ఆ విష్ణు నారాయణమూర్తిని పసిబాలునుగా వీక్షించి చూచి మళ్ళీ కూడా ఆయన లోకపులకి ప్రవేశించి అనేక దివ్య సంవత్సరాలు తిరిగి తిరిగి బయటకు వచ్చి మళ్ళీ ఆయనని తాకబోతే, కౌగులించుకోకపోతే ఆ వటపత్రశాయి అదృశ్యమైపోతాడు. అంటే మింటికి మంటికి ఏకవారాశిగా మిగిలిన సర్వము జలార్ణవంగా మిగిలినప్పుడు కూడా మార్కండేయుడు బ్రతికి ఉన్నటువంటి స్థితి దేని ద్వారా పొందాడు అంటే భక్తి. అందుకే ప్రతి దాన్ని దేనితో పొందవచ్చు అంటే గురుగీతా శాస్త్రాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే కాదు, ఆ గురుగీతా శాస్త్రాన్ని గురించి వినటం మాత్రమే కాదు, విన్నది మననం చేయాలి. ఆ మననం నిధిధ్యాసనంగా మారాలి. దాని ద్వారా మాత్రమే నిరంతరం ఏది మనం స్మరిస్తున్నామో అది మనల్ని రక్షించేటువంటి స్థితికి మనం దాన్ని అంత సిద్ధింపజేసుకునేటువంటి స్థితికి మనం సాధన చేసుకోవాలి అని తెలియజేస్తూ, అందుకే ఇక్కడ శ్రీ గురు గీతా శాస్త్రము ఎటువంటిది అంటే దీర్ఘాయుష్యునిస్తుంది. అంటే దీర్ఘాయుషు అంటే ఒకవేళ వానికి ఏమైనా మధ్యలో ఉన్నటువంటి ఏ గ్రహ సంచారం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు తప్పిపోయి కూడా మధ్యాంతరమైనటువంటి అకాల మృత్యు దోషాలు ఉన్నా అవి కూడా పరిహరింపబడి వాడికి దీర్ఘాయుష్ కాలాన్ని పెంచుతుంది. ఆ దీర్ఘాయుష్ కాలంలో వాని యొక్క భక్తి ఇనుమడిస్తుంది. ఆ భక్తి గురుదేవుని యొక్క ఈ గురుగీతను అనుసరించడం ద్వారా గురుదేవుని యొక్క సాక్షాత్కారము, ఆయన యొక్క సద్బోధ ద్వారా వాడు జ్ఞాన మార్గం ప్రయాణించి జ్ఞానం ద్వారా పరబ్రహ్మతత్వాన్ని పొందితే మరి వాడికి ఇంకా శరీరం యొక్క రాకపోకలు లేనప్పుడు ఇంకా వాడికి ఏమి భయం ఉంటుంది? అందుకే మంగళకారకము దీర్ఘాయుష్ను మరి పొందాడు అంటే ఆ దీర్ఘాయుషు కూడా తనను తాను తరింపజేసుకోవడానికి ఉపయుక్తమైనటువంటిదే దీర్ఘాయుషు. అందుకోసమైనా సరే ఈ యొక్క గురుగీత దీర్ఘాయుషును ఇస్తుంది. అంతేకాదు ఇంకా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. సంపూర్ణమైన ఆరోగ్యం ఉన్నప్పుడు వానికి మనసు వికాసంగా ఉంటుంది. మనసు వికాసంగా ఉన్నప్పుడు జ్ఞానం వైపు దారితీస్తుంది. జ్ఞానం గురువు యొక్క సాన్నిధ్యాన్ని, మహాత్ముల యొక్క సామీప్యాన్ని కోరుకుంటుంది. వారి యొక్క సాంగత్యము చేత వాడు పొందవలసినటువంటి మార్గం ఏంటి అంటే ఆ జ్ఞానాన్ని తెలుసుకొని జ్ఞానాన్ని విజ్ఞాన సిద్ధిగా, విజ్ఞానానుభవంగా వాడు పొంది ఆ విజ్ఞానం అనేటువంటిది సిద్ధించిందా, వాని యొక్క అనుభవం అనేటువంటిది సిద్ధించిందా, వాడు పరబ్రహ్మతత్వమునందే సంలీనమవుతాడు. అంటే పరబ్రహ్మతత్వము తానే అనేటువంటి విషయం తెలుసుకుంటాడు. తెలుసుకొని దాని యందు పరబ్రహ్మతత్వమే తానే అయ్యుంటాడు అని చెబుతూ, అంటే వీటన్నింటికీ కారణం ఏంటి అంటే శ్రీ గురుగీత యొక్క శ్రవణము లేదా పఠనము. పఠించగలిగితే పఠించి అర్థం చేసుకోవాలి. ఏదో ఉన్న పలంగా దాంట్లో ఇచ్చిన 4 అక్షరాలను చదివేసి మడిచి పుస్తకానికి 4 పూలు జల్లి పసుపు కుంకుమ పెట్టి అంటే దాన్ని అలా పూజ చేసి ఆ ప్రక్కన పెట్టేస్తే అది అంత ఫలితాన్ని ఇవ్వదు. ఏ శాస్త్రానుసారమైనా సరే ఆ సారం ఈ శరీరాంతర్గతంగా ఉన్న తెలివికి ప్రాకి దాని ద్వారా ఇది సాధకమైనటువంటి ప్రక్రియగా మారి సాధన అనుష్ఠానాలుగా మారినప్పుడు మాత్రమే దానికి సరైనటువంటి సమన్వయపడుతుంది. కానీ ఏదో తెలిసింది చెప్పారు దానిని పూజించాలిట అని ఏమీ చదవక దాని విషయాన్ని గ్రహించక పుస్తకం తెచ్చి ప్రక్కన పెట్టుకొని రోజు పూజలో కాసేపు పక్కన పెట్టేసుకొని తీసుకెళ్ళి లోపల పెట్టేస్తే దానిలో సారం దానిలోనే ఉంటుంది, దానిలో విషయం మనకి ఎక్కదు, మనం చెందాల్సింది పొందాల్సింది మనకు విషయం తెలియదు. కాబట్టి అంటే ఇక్కడ శ్రీ గురి పోనీ పఠించేటువంటి ఆసక్తత ఉన్నది నీకు, ఆ శక్తి లేదు, పఠించగలిగినటువంటి బాహ్యమైనటువంటి చదువు లేదు. బాహ్యం ఎవరి చేతైనా చదివించుకో, లేదా ఎవరైనా మహనీయులు చెప్పేటప్పుడు నువ్వు శ్రద్ధగా విను, విన్నదాన్ని మళ్ళీ మళ్ళీ విను, విన్నదాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకో. ఏ విధంగా ఉంటే ఎటువంటి జ్ఞాన మార్గంలో పయనిస్తాం, ఎవరిని ఆశ్రయిస్తే, ఏ శాస్త్రాన్ని పఠిస్తే, ఏ శాస్త్రాన్ని శ్రవణం చేస్తే దాని ద్వారా మనకు ఏర్పడేటువంటి మార్గం ఏంటి, అది ముక్తి మార్గము. ఆ ముక్తి మార్గాన్ని పొందాలి అంటే అసలు మొట్టమొదట ఆ మార్గంలో కాలిడాలి అంటే జ్ఞానం అనేటువంటిది ఒకటి ఉండాలి కదా. ఆ జ్ఞానం ద్వారానే కదా ముక్తి మార్గంలో ప్రవేశిస్తాం. ఆ జ్ఞానానికి మూలమేంటి అంటే శ్రీ గురు గీతాశాస్త్రం. శ్రీ గురు గీతాశాస్త్రాన్ని పఠించినప్పుడు దాని ప్రకారం ఉన్నప్పుడు శ్రీ సద్గురుమూర్తి యొక్క సందర్శనం వెంటనే వాని యొక్క తపనతోటి, వాని యొక్క భక్తి శ్రద్ధలతోటి శ్రీ గురు గీతా పఠనం యొక్క మహిమ ద్వారా శ్రీ సద్గురుమూర్తి సందర్శనం కలుగుతుంది. దాని ద్వారా వాడు అనుకున్నటువంటి ఆ యొక్క బ్రహ్మతీరాన్ని చేరతాడు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ శ్రీ గురుగీతా శాస్త్రం వల్ల దీర్ఘాయుష్ వస్తుంది, సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది. అంటే సంపూర్ణమైన ఆరోగ్యం ద్వారా దీర్ఘమైనటువంటి ఆయుష్లో చేయవలసినటువంటి క్రియ ఏంటి? తను ఎక్కడ నుండి జారి వచ్చాడో ఆ స్థానానికి చేరేటువంటి పరిశ్రమ, అనుష్ఠానము, శ్రవణము, మననము, మహనీయుల యొక్క సేవా భాగ్యము అనేది వాడు నోచుకుంటే శ్రీ సద్గురుదేవుని యొక్క అనుగ్రహానికి లోబడ్డాడా వాడు పరబ్రహ్మతత్వం నందు వాడు పొందుపరచబడినట్లే అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా ఈ శ్రీ గురుగీతా శాస్త్రం ఎటువంటిది ఇస్తుంది అంటే సర్వ సంపత్తులు సమృద్ధితో కూడినట్లుగా కలుగు చేస్తుంది. సర్వ సంపదలు. ఇక్కడ మనం సంపదలు అనగానే మనం ఎక్కడికి పరిగెత్తేస్తాం అంటే ధనము, ధాన్యము, భూములు, ఇళ్ళు, మరి ఇంకా బ్యాంక్ అకౌంట్లు, ఇటువైపు వెళ్ళిపోతాం. సర్వ సంపదలు అన్నప్పుడు తనను తాను తరింపజేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రతి సంపద, వివేకము, జ్ఞానము, మరి ధర్మము, ఇటువంటివన్నీ కూడా అన్నీ తనకి మరి తన యొక్క దేహం అనేటువంటిది పోషింపబడడానికి కూడా లోటు లేకుండా ఇహ సంబంధమైనటువంటి సౌఖ్యము, పరసంబంధమైనటువంటి జ్ఞానాపేక్ష అనేటువంటిది కలిగిస్తుంది శ్రీ గురుగీత యొక్క శ్రవణము లేదా పఠనము. అంతేకాదు ఇహ సంబంధంగా అయితే వాని యొక్క కుటుంబం అనేటువంటిది వృద్ధి చెందుతుంది. తనకి పుత్రులు పుత్రికలు పుడతారు. దాని ద్వారా ఆ పుత్రులు పుత్రికల ద్వారా పౌత్రులు అంటే మనుమళ్ళు మనుమరాండ్లు వీళ్ళంతా కూడా కొనసాగుతుంది. అంటే తన వంశం మంగళకరంగా అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు పుత్ర పౌత్రులు కలిగేటంత వరకు కూడా జీవిస్తారు. ఇక్కడ దీర్ఘాయుర్ధాన్ని అని చెప్పారు కదా, గురుగీత శ్రవణము పఠనము అనేటువంటి దాని ద్వారా తన పుత్రులకు పౌత్రులు కలుగుతారు. అంతవరకు కూడా తన యొక్క శరీరం ఉంటుంది. తన శరీరం ఇహ సంబంధమైన అభివృద్ధిని చూసుకోవడం మాత్రమే కాదు, అంటే తనకు పౌత్రుడు కాదు, తన పుత్రునికి పౌత్రుడు అంటే తన కొడుకు మనముళ్ళు పుట్టేదాకా, అంటే తను ముత్తాత అయ్యేటంత వరకు కూడా శరీరాన్ని నిలబెట్టుకొని ఉండగలిగినటువంటి స్థితి, సమర్థత అనేది మరి ఆరోగ్యంతో కూడినటువంటి సమర్థతను పెంపొందింపజేస్తుంది. అటువంటి సౌఖ్యాన్ని కలిగిస్తుంది శ్రీ గురుగీతా శ్రవణము అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ గురుగీతా శాస్త్రాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ఈ ప్రకారంగా వారు ఏమి కోరుకుంటారో ఇహ సంబంధమైన అంటే దేహ సంబంధమైనటువంటి కోరికలు తీరుతాయి దానిని పఠిస్తూ ఉంటే. అట్లా పఠించగా పఠించగా చివరికి వాడికి దేహ సంబంధమైన, వస్తు సంబంధమైన, దృశ్య సంబంధమైన వాసనలు అడుగంటి జ్ఞాన మార్గంలో పుణ్యం విశేషించి మిగలగా అదేమవుతుంది, గురు సాన్నిధ్యానికి చేరదీస్తుంది. ఎప్పుడైతే గురు సాన్నిధ్యాన్ని సమీపించాడో వాడికి జ్ఞానం అనేటువంటిది అంకురం తయారవుతుంది. ఆ జ్ఞాన అంకురమే పెద్ద వృక్షంగా మారినప్పుడు తన యొక్క అనుభవ సిద్ధించినప్పుడు వాడు పరబ్రహ్మతత్వమునందు వాడు పరిపూర్ణంగా నిలుస్తాడు అని చెబుతూ ఈ గురుగీతా శాస్త్రాన్ని గనక ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ఈ ప్రకారంగా మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా దీర్ఘమైన ఆయుష్తో కూడుకొని, సంపూర్ణమైన ఆరోగ్యంతో కూడుకొని, సర్వ సంపత్తులు యొక్క సమృద్ధితో కూడుకుని, సంతానము, ఆ సంతానానికి సంతానము, అంటే మనవ సంతానానికి కూడా సంతానము కలిగేటంత వరకు ఆయన యొక్క ఆయుర్దాయము పటుత్వంతో కూడుకొని ఉండేటట్లుగా ఉంటూ వాడు ఎల్లవేళలా గురిగీతనే పారాయణం చేస్తూ ఉంటాడు. ఆ గురిగీతను ఆశ్రయించినటువంటి వారు ఈ ప్రకారంగా సర్వ కోరికలను కూడా పొందుతూ ఉన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్.